అది పెడతావా అలా?
శ్యామలాదేవి మోకాన కొంగు పెట్టి కంటి పుట్టాడు కన్నీరు ఇవ్వటరా.
అది పెట్టవా? నీదే అన్న.
ఇక కంటి బాగా పుల్లైనా కన్నీరు అమ్మవారు శ్యామలాదేవి చూడవాయబా. పడక పడక మిద్దల బంగారు మేడల చుట్టాడు గొడల సూర్యుడు ఇళ్ళ కంటి పుట్టడు కన్నీరు ఇయ్యబట్టేనా. రాజుడు నర్మదా మహారాజు తరమార చేయగంట కట్టి పుణ్యం కొద్ది రాజు మీరు వాడు సభ వెనక తిరు బంద పెట్టుకోని తన
బేటికే
రామ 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 ఇక తలపైలో వెళ్ళినాడు రామ రామ. ఇక కవి కూడా వెళ్ళినాడు రామ రామ. రామ రామ బనక బనక మిత్ర బంగారు చుట్టడు సూర్యులు అగిలనమ్మా. రాజులో ఇల్ల కట్టినాడు రామ రామ. బామా శ్యామలాదేవి.
రామ రామ శారదా. గుడి గుడివంతులార గుడివంతులార కూచున్న పెద్దలారా ఓ గుణవంతులారా, అమ్మా అలనాటి కథలు ఇలనాటి ఎదలన్నరెలనాటి కథలు అలనాటి ఎదలన్నరయ్యా. అగో చిరంజీవి సినిమా కాదు, భరత భాగవతం కాదు, టీవీల బొమ్మ కాదు, అల్లరి ఎద్దల్లరి కథ కథ మీ కథ కథ మగు చెప్పరాదు. తప్పులు ఒప్పులు రెండు దండాల మూడు అల్లరి కుండి ఓ తల్లులారా, అల్లరి ఏ కుండి తల్లులారా.
అమ్మవారి వరాలి దేవిరా ఆ తల్లి శ్యామలదేవే అమ్మా. అరెరెరే ఎడ్డివాడు మోడాని ఎక్కిరియరాదు, గుడివాడు మోడాని గుడిపియ్యరాదు, ముసలివాడు మోడాని మూతిపొల్లు రాదయ్యా. అన్నారు రాజ్యం అడవి రాజ్యం అన్నారు, కొడుకుల రాజ్యం కొండ రాజ్యం అన్నారు, చేసుకున్న భర్త రాజ్యం ఉంటే ఏనాడు సవారాజ్యం అన్నారయ్యో. అమ్మవారు శ్యామల దేవి భర్త ఉన్న బేడి చూడవమ్మా ఓ తల్లులారా. అలలల బాల కూడా బయలు ఎల్లరా అలలల రమచరారా బాల కూడా బయలు ఎల్లరా అలలల రమచరారా. అయ్యా మువ్వలాంటి దర్వాజరా అలలల రమచరారా ముందుగానే తల్లిదండ్రులు అలలల రమచరారా. అయ్యో దజలాంటి దర్వాజరా అలలల రమచరారా. అయ్యో ఘనముగా తల్లి గటనా అలలల రమచరారా. అయ్యో భర్త ఉన్న బేటి కదరో అలలల రమచరారా. బాలగూడ నేడు వచ్చనా అలలల రమచరారా. అయ్యో భర్త పదల కాడా అలలల రమచరారా.
కుర్చీలో సైడ్కి వేసుకోవాలి, దూరం సైడ్కి వేసుకోవాలి, వెనకాల కనబడతలేదు.
అయ్యో బాలగూడ కొలువు తీరనా అలలల రమచరారా.
కుడికాళ్ళతో వేసుకోవాలి.
అయ్యో కుడి పాదం అడిగినా అలలల రమచరారా. అరరే కొడుకులు నడువనా అలలల రమచరారా. అయ్యో ఇరవా పాదం కడిగినా అలలల రమచరారా. అరే ఎడమ నడువనా అలలల రమచరారా. ఓ నాదా
ఏందమ్మా
రోజన రోజు నీ కాళ్ళు కడుగుతున్నా, నీ కాళ్ళు కడుగుతలేవా కడుగుతలేవా? కర్రగా మూటకేసిన మోతలు ఏనాడు ఇట్లే పాడైతారే నాదా.
మనిషి నువ్వేమన్నా బగ్గపరిచినవా? ఎక్కడన్నా కాళ్ళు అరుగుతాయా? రోజుకింత ఉప్పగూర సప్పగూర తింటారా? రోజుకింత ఊరుతారు కానీ కాళ్ళు అరిగేటి కాదు. అయిన కాళ్ళు అరిగినవని నువ్వెక్కడ చూసినవమ్మా?
ఓ నాదా మొన్న మనం చూడలేదా వేములవాడ రాజరాజుని గుడికాడ మొక్కులు పెట్టుకుని మెట్ట మీద కలిసి విరావంగా మెట్ట మీద కూర్చున్న కాళ్ళు ఏలు లేకపాయే, చేతులకు ఏలు లేకపాయే, వాళ్ళ భార్యల వాళ్ళ కాళ్ళు కడుతున్న వాళ్ళ కాళ్ళకున్న ఎలుసుకని అనుకున్నానయ్యా.
తన భార్య కడుగుతే వాడి కాళ్ళకే లూచిపోలేదు, చేతులకే లూచిపోలేదు. వాడు ముందు జన్మంలో ఏ పాపం చేసిండో ఏ పుణ్యం చేసిండో ఈ దినమందు కూలి కుష్టాది రోగం వేసింది బాబా.
ఆ ఓ నాదో ఆయన కట్టిన పొలగాడు తల్లు అన్నాడు ఒక్క దెబ్బకి.
రోగం అచ్చుడే.
ఆయన కట్టిన రోగం నీకప్పుడు వస్తుందో, ఈ కడుగుడప్పుడు తప్పుతో, ఊళ్ళ పడ తిరుగుడప్పుడు తప్పుదోనయ్యా.
ఆ కుట్టాది రోగం నాకు వచ్చుంటే నీకొక కాళ్ళు తప్పనుకున్నావా? నీకు నాకు కంచం వేరు మంచం వేరైతుంది పిల్ల.
ఓ నాదో గా కంచం బంధన మంచిదే గాని, ఆల్రౌండ్ అన్ని బంధన మంచిదే గాని, గా మంచం వేరైతే నేను బతకనాదో. అయ్యో రమ్మాని భర్తనైనా భవనాలు నింపుకున్నా, రమ్మాని భర్తనైనా. అయ్యో పనుకు పనుకు మిద్దలాట బంగారి మేడలాట, పనుకు పనుకు మిద్దలాట. అయ్యో చుట్టి ఏడు కొటాలాట సూర్యాలో ఇల్లులాట, చుట్టి ఏడు కొటాలాట. అరరరర ఇప్పటికప్పటికన్నారమ్మా పొద్దున్నాక బండల కట్టవు వేసి భర్త భవనాలు పెడిగెరవద్దే మంచినీళ్ళతోని మర్యాద చేసింది ఏనాడు ఆడవిల్లలన్నారు. అమ్మవారు శ్యామలదేవి గారా మంచినీళ్ళు ఇచ్చింది, మర్యాద చేసింది, భరతన భవనాలు నింపుకున్నది. ఓ అమ్మా
బామా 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 శ్యామలదేవి, ఈనాడు మగ చిన్న ఉత్తుకున్న అవతల మగ వలిగిపోతున్న మొదలు వచ్చే మాడోలే మగ చిన్న ఉత్తుకున్నావు. ఎంతో కొరకంట చిన్న మోతివే. అయ్యల్లా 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 ఓ నీ అక్క ఒక్కొక్కరైతే ఏడుగురు గండగండలకే పోదాట.
ఓ నా అక్క తిరుగుతాను.
ఓ కళ్ళే పెంచడం గిట్ట.
అరే అరే పొలం కచ్చ పెడితే అక్కడ దొరికింది, కచ్చడ పెడితే పొర దొరికింది.
మా ఇద్దరు భార్య భర్తలు ఏమైనా పెట్టుకుంటూ నేను కొట్టుకోరా అన్న?
కొట్టుకుంటానా చెల్లె?
నీకు శ్యామలదేవి నీవా చెలియా చేస్తానైతే మనసులో మాట చెప్పు. చెలియా చేస్తానైతే
ఏ స్టాండు
ఇక మగవారా చిన్నదానా బాగా మగవారా చిన్నదానా ఎందుకోరా కంట మామ నువ్వు చిన్న పోయినావు.
మా కాలు కనిపించాలి.
ఓ అందంగా వాడికి మంది ముందనే ఎత్తడా చెయ్యి.
ఆ ఇంటికాడ వచ్చిదే
ఇదే ఇంటికాడ.
మగవారా చిన్నదానా మాటన్నా చెప్పలేవా మగవారా చిన్నదానా. చిన్నదైనా కారణంబు నాతోటి తెలుపలేవా చిన్నదైనా కారణంబు. నేను ఏనుగా తమ్మో కొన్ని పెంచోతు
అవ్వల్లో నువ్వు పీనుగంత మొగను అనుకున్నా
నా నా ఇజ్జత్ ఏం తీసిరా నీ పాంచం తాంపిల్లి కాడ
అంటే నీకు ఇజ్జత కూడా ఉన్నదా నువ్వు
ఏ ఉన్నా ఉన్నా రంగా పట్టుకొచ్చి ఆటోలో తెచ్చిండు.
మనిషి మంచి ఇజ్జ లేకుండా
ఏ బాపద్దు.
ఈ కుమ్మరలు వచ్చిన ఫుల్ బాడీలు.
అయ్యో మన రాజు తెరవారు ఎత్తాడు, తెలవని ఇస్తాను చంద్రన్న.
అంతేనా?
ఆ తెలవని ఇస్తాను.
ఎందు కొరకట చిన్న వదివే బాబా బాబా శామలదేవి ఓ బాబా.
అరే రే నాదా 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 నా ప్రాణవల్లభా. అరే రే, ఎక్కే గుర్రాలు ఉన్నాయి బామా, ఏలే రాజ్యాలు ఉన్నాయి, ఢిల్లీ దాకా భూములున్నాయి, కాశీ దాకా కల్లాలు ఉన్నాయి బామా. నువ్వు ఎందుకు చిన్న ఓతి వంటివి నాదా? అయ్యో నాద నా ప్రాణనాదా ఓ నాదా, అయ్యో నాదా నా ప్రాణనాదా ఓ నాదా, ఎక్కే గుర్రాలు ఉండే ఓ నాదో, ఏలే రాజాలు ఉండే ఓ నాదా, ఢిల్లీ దాకా భూములైనా కలిగి ఉన్నాయా, కాశీ దాకా కల్లాలు మనకున్నాయా, కట్టా తీరాలు లేక ఓ నాదో, అయ్యా నేను చిన్న ఓలేదే ఓ నాదా, అమ్మ తొడుగారేకాలు లేక ఓ నాదో, అయ్యా నేను చిన్న ఓలేదే ఓ నాదా. నాదా ఎంత ధనం ఉన్నా, ఎన్ని బంగుళాలు ఉన్నా, అవతల ఎన్ని ఎకరాల భూములున్నా గాని నేను కొడుకుల గనాల కోరిక తీరాలే, బిడ్డల గనాల బలవల తీరాలని అనుకుంటారయ్యా. అయ్యో మన గర్భవాసమందు ఓ నాదో, ఒక్కగాన ఒక్క కొడుకు ఓ నాదా, అయ్యా కొడుకన్న లేకపాయే ఓ నాదో నాదా. శృతులు పుట్టేది ఎందుకంటే ముందు గతులు శతంలు కన్నరు నాదా. కొడుకులు పుట్టేది ఎందుకంటే కలిగంది రాజులు జరిగిపోయిన రోజు తలకొరి పెట్టేది కన్న కొడుకులు అన్నారయ్యా. నాదా తల కొరి పెట్ట వేట కొడుకు లేక బాయే బాయే రేపు రేపడకల్లా కొడుకు లేకపోయినా పైన మన గర్భవందు అందు ఒకగాను బిడ్డ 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 మనకు ఉంటే ఉంటే రేపు రేపడకల్లా నాదా ఆ బిడ్డను సాధి సవరించి నాదా పెంచి పెద్ద చేసి ఆ బిడ్డను ఇచ్చి ఏ రాజ్యం ఇచ్చిన గాని నాదో ఆ రేపు రేపడకల్లా మన మోకాళ్ళు ముందరకై రాదా మన మోతేదల వరకాయి మనం గడంచ కుక్కిల వాడి మంచాల వాడి మరణమైపోతనాదో. అత్తగారి ఇంటికాడ ఆ బిడ్డకు మతలా వదిలితే ఆ బిడ్డ సేళ్ళల్ల ఉన్న బిడ్డ చిలకల్ల ఉన్న బిడ్డ రాదా. అవో తలపనక తారవనక ఇల్లనక భూమనక చేసుకున్న భరతను తీసుకొని రాదా. అవ్వా నువ్వు ఎక్కడెళ్ళిపోయినవే, నువ్వు ఏ రాజ్యాల వెళ్ళిపోయినవాని ఇయ ఏడు వాడాలెల్లా ఎలా ఏడు వాడాలెల్లా ఎలా ఎదుగుంటా బిడ్డ బిడ్డ ఊరికి వచ్చి వచ్చి అవ్వ మీద వాడి అడి అయ్యా మీద వాడి అడి ఎవరావే అవ్వా వా ఏడబోతివే అని అని ఎక్కడెళ్ళిపోతివే ఇవే కని భూమి వేసి వేసి కట్టమేమి నువ్వు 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 చూసినావే నావే సుఖమేమి అవ్వా అవ్వా నువ్వు చూసినావే. గిద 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 మన బిడ్డ మన మీద వాడినాదా నాయనో నాయనా అవ్వో అవ్వారి అవ్వ పాట వాడునయ్యా. అయ్యో ఆడపిల్లలు లేని నీ చావు చావారాదు రాదు అర్తివాడు లేని లేని చేతయ్యా రాదు. ఆడివారితోన బలగవన్నారు, ఆడివారితోన రాకడ పోకడన్నారు నాదా. ఆడివారితోనే సుట్టిరగమన్నారు, ఆడివారితోనే బలగం బంధుత్వమన్నారయ్యా. కొడుకులు బిడ్డలు లేక నేను చిన్న ఓతిని కాదు నాకు.
బాబా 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 శ్యామలదేవి, కొడుకులు లేక బిడ్డలు లేక చిన్న బాబా ఓ బాబా, కొడుకులు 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 బిడ్డలు బిడ్డలు అంటే బాబా, కొడుకులు కొడుకులు బిడ్డలు బిడ్డలు నేనేం చేస్తానే? తెల్లడలకు నలుగురు గాను నీ పలుకు నువ్వైతే రెత్తుకుంటావో, నా వంతుకత్తే నేనే తెరపలు సంకలేసుకుంటా.
అవ్వల్లో అంటే నీకు అక్కర్లేదా?
అక్కడ నేను అంటానా?
అవో నీకు అక్కర్ లేకుంటే ఐదారు ఏళ్ళు అవుట్ ఆఫ్ దెంకపో నీ పంచం రా. ఆ ఐదేళ్ళు దెంకపో. ఏ దెంకపోతే అక్కడ దెంకపోయిన కాడ నువ్వు డబ్బు సంపాదించినట్టు ఉంటది. అయ్యా నువ్వు వచ్చే వరకు నేను ఇక్కడ పిల్లలు అన్నట్టు ఉంటది.
సరే కట్టాన్ని చేసుకున్నట్టుంటది.
ఇదే కట్టం చేసుకొని బతలేనా?
కట్టాలన్నా కాన్పేట కళ్ళదానంది లొల్లి అవుతుందా?
అద్దద్దు ఈ మార్గం మధ్యలో కానీ ఇంకేనా మార్గం చెప్పు.
అయ్యా కన్నది కడుపు కావాల, కట్టింది బట్ట కావాల, కాళ్ళ మీద పడ్డది మురికి కావాల నాదా. నిండన పండన సెరవెందుకు, కాయన పూయన సెట్టెందుకు, కనన పెంచని మనిషెందుకు అన్నారయ్యా. కోటి వరాలు పోసిన కోడలు మన బిడ్డ కాదు, అతిక వరాలు పోసిన అల్లుడు మన కొడుకు కాదు నాదా. అవో తన సేన వండాల, తన గుమ్మి నిండాలే, ఎట్టిదైనా గుడ్డిదైనా తన కడుపు వండాలి, ఏనాడు తన భ్రమలు తీరాలే. పుణ్యం కొద్ది పురుషులు అన్నారు, దానం కొద్ది బిడ్డలు అన్నారు నాదో. అయ్యా కొడుకులు బిడ్డలు లేక కాదే ప్రాణానాదే. అయ్యా నిలుచున్నావో దీనయ్యా ప్రాణానాదా. అయ్యో నిలుచున్నావో దీనయ్యా ప్రాణానాదా. ధరణిలో వెయ్యళ్ళు తనము నిలవబోదు, ధనం ఎప్పుడు ఏనాడు మన శాసనంగా కబాయనయ్యా. మన గర్భాన ఒకగాన ఒక కొడుకు ఉన్న రేపు రేపటి కల్లా ఉన్నన్ని రోజులు బుక్కని కూడు పెడతాడు, సత్యనాడు తలకొరి పెడతాడయ్యా. ఒక్కగాను ఒక్క బిడ్డ మనకుంటే మంచాల పడ్డ రోజు బుక్కడి కూడు పెడుతుంది. అవ మన బిడ్డ ఏనాడు సత్యనాడు తల మరి కలకల కలకల కన్నీరు తీస్తుందయ్యా. నాదా పుణ్యం కొద్ది పురుషులయ్యా ప్రాణ, అయ్యో దానం కొద్ది బిడ్డలయ్యా ప్రాణనాదా.
అయ్యో సురగల్లా దేవతల పూజలయ్యా, అయ్యా పూజలల్లా చేద్దామయ్యా ప్రాణానాదా.
సరే పర్వాలేదు బాబా బాబా మానా, అందుకని పర్వాలేదు నారి మాని. ఏడు వైభవం ఏడు గాడి బండ్లు ఏడు నాగబండ్లు మూడు ఇరవై ఒక్క నాగబండి కట్టినాడు. బాబా నేను బండ్లు కట్టను ఏగిరంగా తయారై రావమ్మా.
అరరరరర అమ్మవారు ఏనాడు శ్యామలాదేవి గారా అగో ఇళ్లల్లో ఉన్న ధనమంతా పనులల్లో వసుకున్నాడు, పళ్ళు కట్టుకొని ఏనాడు భవనాల ముందు భర్త ఉన్నాడా. ఏడేడు మేడల్లా కలి ఏడు మేడల్లా కన్న తల్లి అందంగా తేరైంది ఏనాడు. మరి పూలు పట్టుకున్నది పాలక, పసుపు కుంక పట్టుకున్నది భర్త పేరు ఎరవత్తనా అని అమ్మవారు శ్యామలదేవి భర్త పేరు బయలుదేరి వచ్చినది. ఓ అమ్మా
దా పోందా పూజ.
ఏ అగ నువ్వెవరు?
నీ మొగండి ఆయన, నీ మొగడే ఆయన, నీ మొగడే ఫస్ట్ ఆయన, ఆయన తర్వాత మేము.
మరి ఈయనెవరు? ఒక ఆయన వాళ్ళు
ఇక ఆయన నీ మొగడు ఫస్ట్ మొగడు ఆయన, ఆయన దగ్గర పడతాడు.
కట్టె పట్టుకున్న ఆయన. అబ్బో మొగడందులో సపరిస్తాడుగా
అగ్గో ఏందనుకోడు మొగోడు సచ్చాక పెళ్లి కొడుకు, ఈయన కూడా నీ మొగడే, అందుకే చెట్లలో కూర్చున్నాడు.
అట్లనా? ఈయన అయిపోయింది
ఆయన నీ మొగడే.
అట్లనా? ఓ మనిషి, తెల్లార వరకు ఎంతమంది మొగోళ్ళు అవుతారయ్యా?
ఓ ఇగో నువ్వు బస్సు అన్నట్టు మీ అందరం డ్రైవర్లు అన్నట్టు గట్లా.
అంటే ఇక డిపో పోలేదా?
ఇక ఇంతమంది డ్రైవర్ డిపదావు అని ఇంకా మేము డిపదాగక్కర్లేదు ఇక.
అట్లనా? సరే.